నమస్తే friends, welcome to our channel PNR food. ఈరోజు మనము ఎండు రొయ్యల కూర ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 3 పెద్ద సైజు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అండ్ ఒక 2 ఆనియన్స్ని కట్ చేసి చిన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇవి మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో పసుపు యాడ్ చేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్స్ చిన్న కొంచెం కొంచెంగా పసుపు వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము పెనంపై వేయించుకోవాలన్నమాట. ఈ రొయ్యల్ని పెనంపై వేయించుకొని అందులో ఉన్న మంచి మంచివన్నీ పక్కన పెట్టేసి వేస్ట్ మొత్తం పడేసేయాలి. ఈ రొయ్యల్ని ఇప్పుడు ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి చెరువు రొయ్యలు అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం కలర్ చేంజ్ ఉంటుంది చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ మొత్తం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 3 పెద్ద సైజ్ టమాటోల్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ వేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుంటే ఆ టమాటో మొత్తం కూడా సింక్ అయిపోతుంది. ఆయిల్లో మొత్తం మగ్గిపోయి ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా చూడండి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. టమాటో వేయకుండా వట్టి ఆనియన్లు కూడా వేసి, ఆనియన్స్ వేసి కూడా రొయ్యల కూర వండుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాం. ఒక 3 టేబుల్ స్పూన్స్ కారం వేసేసి మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి. అండ్ రొయ్యల కూరని దొండకాయ వేసి కానీ గోంగూర వేసి కానీ వండుకుంటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలా కూడా ట్రై చేయొచ్చు. మొత్తం కూడా కారం వేసేసి మొత్తం మిక్స్ చేసుకుందాము. చూడండి ఏ విధంగా అయిపోయిందో. ఇప్పుడు ఒక 3-4 మినిట్స్ మూత పెట్టేసి మంచిగా సిమ్లో పెట్టేసేయాలి. చూడండి, మొత్తం ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. టమాటో మొత్తం మగ్గిపోయింది, మంచిగా ఫ్రై అయిపోయింది కర్రీ. ఈ లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఒక 1-2 మినిట్స్ అలా కలిపేసుకొని ఉంచేసేయాలన్నమాట.
చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈజీ ప్రాసెస్, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీ అయిన రొయ్యల కూర వండుకోవచ్చు. చూసారు కదా, ఓన్లీ ఆనియన్, టమాటో అండ్ పచ్చిమిర్చి ఈ మాత్రమే యూజ్ చేసి చాలా చక్కగా చాలా టేస్టీగా ఉండే రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, మొత్తం కూడా ఫ్రై చేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక చుక్క వాటర్ కూడా వేయకుండా మొత్తం ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అండ్ ఇలానే కాకుండా దొండకాయ, గోంగూరతో కూడా ట్రై చేయండి. సేమ్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, వేడి వేడి అన్నంలో ఇలా రొయ్యల కూర వేసుకొని తింటుంటే ఒక్కొక్క బుక్కకి రొయ్యలు వస్తుంటే అబ్బాబాబా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతుంది మీకు కూడా. చూడండి ఈ విధంగా. Thank you friends, thank you for watching. Do subscribe our channel. Thank you.